రాష్ట్ర వ్యాప్తంగా 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా నిధులు విడుదల చేసినట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. ఇప్పటి వరకు 1,49,39,000 ఎకరాలకు రైతు భరోసా అందించిన ఘనత కాంగ్రెస్ సర్కార్దే అని తెలిపారు. గాంధీభవన్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన జై బాపు జై భీమ్ జై సంవిధాన కోఆర్డినేటర్ల సమావేశంలో భట్టి పాల్గొన్నారు. ఆ సమావేశానికి ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, సిడబ్ల్యూసీ సభ్యులు హాజరయ్యారు. పంట పెట్టుబడి నిధులు విడుదల చేసినందున అన్ని మండల కేంద్రాల్లో పెద్ద ఎత్తున రైతు భరోసా సంబరాలు జరపాలని భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు. సచివాలయం ఎదుట రేపు నిర్వహించే రైతు భరోసా విజయోత్సవ సభ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. విజయోత్సవ సభ ఏర్పాట్లను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. విజయోత్సవ సభ నుంచి రైతు నేస్తం కేంద్రాల్లోని అన్నదాతలతో CM Revanth Reddy video conference ద్వారా మాట్లాడతారని తుమ్మల చెప్పారు.
పంట పెట్టుబడి కింద 6,000 రూపాయలు ఎకరానికి, అంటే సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున ఎప్పుడూ లేనటువంటి విధంగా అతి తక్కువ కాలంలో 9 రోజుల్లో 9,000 కోట్లు రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈనాడు తొలకరికి ముందుగానే 9,000 కోట్లు రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసి వ్యవసాయ కార్యక్రమాలు సజావుగా నడిచేటట్టుగా రైతు యొక్క పంటల్ని మానిటరింగ్ చేస్తూ రైతుకు ఏ ఇబ్బంది లేకుండా చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి రైతాంగం తరఫున అభినందనలు తెలియజేస్తాం.